అందరికీ నమస్కారం. నేను మీ దేవి. సైకోటిక్ రాముడు 7వ భాగం. రచయిత రూపగారు. బయటికి అరిచేలోపు ఆకాష్ తన చేతితో భూమి నోరు క్లోజ్ చేసేస్తాడు. బెదిరే కళ్ళతో అప్పటికే సగం పైగా చెమటలు పట్టేసే చీర కొంగును భయంతో గట్టిగా నలిపేసింది. అరవొద్దు, చేయి తీస్తున్నానని మెల్లగా తన చేయి తీస్తాడు ఆకాష్. ఈ టైంలో మీరు ఇక్కడ ఏం చేస్తున్నారు? గట్టిగా అరుస్తుంది. నీకేది ఒక్కసారి చెప్తే అర్థం కాదు కదా అని ఫోర్సుగా తనను పైకి లాక్కొని నడుం చుట్టూరా చెయ్యి బిగించి అదురుతున్న తన పెదాల్ని అమాంతంగా ముద్దు పెట్టుకుంటాడు. ఈ టైంలో మీరు ఇక్కడ ఏం చేస్తున్నారు? గట్టిగా అరుస్తుంది. అలా అదురుతున్న తన పెదాల్ని అమాంతంగా ముద్దు పెట్టుకుంటాడు. స్మూత్గా సాగుతున్న ముద్దుని కాస్త గాఢంగా మార్చి 10 నిమిషాలు వదిలాడు. పెదవి చిట్లి బ్లడ్ వస్తూ ఉంటే దాన్ని లిక్ చేసి వాల్కి తన తల ఆనించి, నువ్వు డబ్బులిస్తే ఏ పనైనా చేస్తావని నేను విన్నాను, అలాంటిది నేనిస్తే చెయ్యవా మిస్ వైశాలి అని అంటాడు. వైశాలియా? ఎవరు ఎవరి గురించి అడుగుతున్నారో నాకు అర్థం కావడం లేదు తడబడుతూ మాట్లాడింది భూమి. అచ్చా, నువ్వు వైశాలి కాదు అయితే? కాదు గంభీరంగా చెప్పిన తన కళ్ళని నేల కాంచింది భూమి. తన చేతిని నడుముకి పైకి పోనించి బలంగా అదుముకుంటూ, ఇప్పుడు చెప్పు వైశాలి, నువ్వు కాదా? వైశాలి అనే పేరు వల్ల తను పడిన క్షోభ అంతా ఒక్కసారిగా కళ్ళ ముందు మెదలడం వల్ల శక్తినంతా కూడగట్టుకుని ఆకాష్ని బలంగా నెట్టేసి, మీరు ఈ టైంలో ఇక్కడికి రావడం తప్పు, వచ్చి నాతో ఇలా బిహేవ్ చేయడం ఇంకో తప్పు, అనవసరమైన మాటలు మాట్లాడి నన్ను ఇబ్బంది పెట్టడం మూడో తప్పు, ఇక్కడి నుంచి వెళ్ళకపోతే నేను మా నాన్నని పిలుస్తాను. ఎవరిని? మీ నాన్న కానీ నాన్ననా? వెటకారంగా అంటాడు. ఒక్కసారిగా షాక్ కొట్టినంత పనైంది భూమికి. మీరు మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళండి, వెళ్ళకపోతే చిరాకుతో ఒక చూపు చూసింది. నువ్వు ఎన్నిసార్లు అలా చూసినా ఇక్కడ భయపడే వాళ్ళు ఎవరూ లేరులే, కానీ ఇదిగో తన చెయ్యి మీద పట్టి పెట్టాడు, కారీలో దొరికింది అని ఇచ్చేశాడు. భూమి ఒక్కసారిగా పట్టి చూసి ఎమోషనల్ అయిపోయి, చాలా thanks, మా అమ్మ గుర్తుగా చివరికి నాకు మిగిలింది ఇదే అని ఆకాష్ని హక్ చేసుకొని తన మనసులో అదుముకున్నాడు. వేదనంతా కూడా ఒక్కసారిగా బయటకి కన్నీళ్లతో పంపించేసింది. సగం పైగా ఆకాష్ నువ్వు భూమి కన్నీళ్లతో తడిసిపోయింది. అమ్మా అమ్మా అని అలానే ఏడుస్తూ స్పృహ తప్పి పడిపోయింది భూమి. తనని మెల్లగా బెడ్ మీద పడుకోబెట్టి, నువ్వింత ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసినా నిన్ను వదలను భూమి, నువ్వు చేసిన పనికి అంతకంతకు రివెంజ్ తీర్చుకోపోతే నా పేరు ఆకాష్ వర్మయ్య కాదు. తనని వీడి వెళ్తుంటే, అమ్మా ప్లీజ్ నన్ను వదలకు, నన్ను నీతో పాటు తీసుకుని వెళ్ళని నిద్రలోనే కలల నుంచి కారుతున్న కన్నీటితో కలవరిస్తూ ఉంది. తనని చూసి బ్లాంకెట్ని కప్పి అక్కడి నుంచి బయటకు వచ్చేశాడు ఆకాష్. మార్నింగ్ 7 AM, నాకిప్పుడే డబ్బులు కావాలి, నువ్వెన్ని చెప్పినా సరే నేను వినను అని అరుస్తూ మాట్లాడింది భారతి. ఇప్పటికిప్పుడు అంత డబ్బులు అంటే నేను ఎక్కడి నుంచి తేవాలి? నాకు కాస్త టైం ఇవ్వు, నా తల తాకట్టు పెట్టైనా తెస్తానన్నాడు భాస్కర్రావు. డబ్బులు ఇవ్వందే ఈరోజు ఇక్కడి నుంచి నేను కదలను అని గుమ్మంలో కూర్చుంది భారతి. వీళ్ళ అరుపులకి అప్పుడే నిద్ర లేచిన భూమి ఏమైందో అని పరుగున బయటకొచ్చింది. రావమ్మ మహాతల్లి, బారెడు పొద్దెక్కేదాకా నిద్రలేవాలని అదృష్టం ఉండాలి. ఏ ముహూర్తాన మా అన్నయ్య ఇంట్లో అడుగు పెట్టావో కానీ రాజభోగాలు అనుభవిస్తున్నావు నోరు నొక్కుకుంటూ అన్నది భారతి. భారతి మాటలు తిన్నగా రాని, నోటికి ఎంతొస్తే అంత మాట్లాడతావా? చెల్లెలని కూడా చూడకుండా మెడపట్టి బయటకు గెంటాల్సి వస్తుంది. చూడవే చూడు, అపురూపంగా పెంచిన మా అన్నయ్య చేతే నానా మాటలు అనిపిస్తున్నావు నన్ను. బాధనంతా తన పంటి బిగువున పెట్టుకొని తలుపు దగ్గరే నీలుక్కుపోయింది భూమి. నీకు కావాల్సింది డబ్బులే కదా, నాకు ఒక వారం గడువివ్వు, నీ ఇంటికి నేను డబ్బులు తెచ్చి ఇస్తాను. ఇక నువ్వు వెళ్ళు. మా ఆయన డబ్బులు తీసుకుని రాందే ఇంట్లోకి అడుగు పెట్టవద్దన్నాడు ముక్కు చీదుకుంటూ అన్నది భారతి. పక్కనే వేడి నీళ్ళ పొయ్యి కింద ఉన్న కట్టెని చేతిలో పట్టుకొని ముందు ఇక్కడి నుంచి వెళ్తావా, లేకపోతే దీనిని నోట్లో పెట్టానా అని అనింది బామ్మ అలియాస్ నిర్మలమ్మ గారు. అమ్మ, ఇప్పుడు నేను అంత తప్పుడు మాట ఏమన్నానని? నాకు 20 లక్షలు కావాలన్నాను అంతే కదా, అవి తీసుకుని ఒకేసారి నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతానంటూ తిరిగి ఇంటి గడప కూడా ఎక్కను కదా కరాఖండిగా చెప్పేసింది భారతి. ఇప్పుడు నువ్వు వెళ్తున్నావా, నిజంగా నోట్లో పెట్టేనా? ఉరిమే కళ్ళతో చూసింది బామ్మ. బామ్మ ఎక్కడ నోట్లో పెట్టేస్తుందన్న భయంతో అన్నయ్య అన్నయ్య నువ్వే నన్ను కాపాడాలి, నా పరిస్థితిని కూడా అర్థం చేసుకోండి, ఊరంతా అప్పుల పాలైపోయా, ఈ బిజినెస్ చేస్తే కన్ఫామ్గా ప్రాఫిట్ వస్తుందని నమ్మకం, నువ్వు ఆదుకోకపోతే నేను ఇప్పుడు ఇంకెక్కడికి వెళ్ళాలని కాకమ్మ కబుర్లన్నీ చెప్పుకుంటూ వచ్చింది. ఆపవే నీ నంగనచ్చి మాటలు, పుట్టినప్పటి నుంచి చూస్తున్నా అత్త ఇల్లు మేనమాకు తెలియదా, అలానే నీ నక్కజిత్తులు నాకు తెలియదా అని నిర్మలమ్మ గారు కోపంతో ఊగిపోయారు. అయినా మీ దగ్గర డబ్బులకి కొదవేంటి? నెలకి 2 లక్షలు సంపాదిస్తుందిగా మీ కూతురు అని భూమి వైపే కోపంగా చూసింది. అది ఆ పిల్ల ఫారిన్ వెళ్ళాలని ఎప్పటి నుంచో దాచుకున్న డబ్బులు, నీ కళ్ళు ఆ డబ్బుల మీద పడ్డాయా ముదనష్టబ్దానా అంటూ చెడామడ తిట్టేశారు నిర్మలమ్మ గారు. అమ్మా, నీ కూతురు కన్నా ఊరు పేరు లేని కులం గోత్రం తెలియని ఆ అనామకురాలే ఎక్కువైందా? పళ్ళు పడబడ నూరుతూ అడిగింది భారతి. చేతిలో కర్రని పక్కన పడేసి భాస్కర్ రావు అనుకొని ఉన్న భారతి చెంప చెల్లుమనిపించింది నిర్మలమ్మ గారు. తుల్లున కింద పడింది భారతి. రెక్క పట్టుకుని పైకి లేపి ఇంకొకసారి భూమి గురించి ఇలా మాట్లాడితే లోపల పేగులని తీసి మెడలో వేసుకుంటానంటూ గట్టిగా చెప్పింది. అయ్యో పుట్టిల్లు, నా అన్నయ్య ఇల్లు అని ఇక్కడికి వస్తే నన్ను చంపేస్తున్నారు అని గట్టి గట్టిగా అరుస్తూ ఉంది భారతి. పక్కింటి వాళ్ళు, ఎదురింటి వాళ్ళు భారతి అరుపులకి ఇంటి ముందుకొచ్చారు. ఇదే అదునుగా పరుగున బయటకొచ్చి చూడండి, అయ్యో మా ఇంట్లో చోద్యం, పుట్టిల్లని వస్తే నన్ను నానా మాటలు అంటున్నారు. చిన్నప్పటి నుంచి తోడు నీడుగా ఉన్న చెల్లెలు కన్నా నిన్న కాక మొన్న వచ్చిన ఆ పిల్ల భూమి వాళ్ళకి ఎక్కువైపోయిందని బయట కొంగు పట్టుకొని ముక్కు చిదుతూ అంటుంది భారతి. అక్కడ ఉన్న వాళ్ళకి భూమి భాస్కర్రావు కూతురు కాదన్న విషయం తెలిసి నోర్లు నొక్కుకుంటూ గుసగుసలు మాట్లాడుకోవడం వినిపిస్తున్నాయి. లోపల భూమికి ఏంటమ్మా ఇంటికొచ్చిన ఆడబిడ్డని ఇలా చూసుకోవడం కరెక్ట్ కాదు అని అంటూ ఎదురింటి లక్ష్మీపతి అంటాడు. అవును, నువ్వు వెళ్ళి నీ సంసారం చక్కదిద్దుకో నాయనా. తర్వాత నా కొంపల విషయాల గురించి మాట్లాడదు గాని. మీ ఆవిడ ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి పడుకునే వరకు ఎలాంటి పనులు చేస్తుందో నాకు కనిపించట్లేదని అనుకుంటున్నావా? నేను కానీ నా నోరుని తెరిస్తే ఇప్పుడే సగం మంది కాపురాలు కూలిపోతాయి ఇక్కడికిక్కడే. మర్యాదగా నా ఇంటి దగ్గర నుంచి వెళ్తారా లేదా అని శివంగిలా మారింది నిర్మలమ్మ గారు. నిర్మలమ్మ గురించి తెలిసిన అక్కడ వాళ్ళు చెంగు చెంగున వెళ్ళిపోయారు. ఈవిడ పరువు తీసే రకమే అని లక్ష్మీపతి సైలెంట్గా అక్కడి నుంచి చెక్కేశాడు. అత్తయ్య, మీకు డబ్బులే కదా కావాలి, నాకు ఈవినింగ్ వరకు టైం ఇవ్వండి, మీరు అడిగిన డబ్బుల్ని నేను తెచ్చిస్తానని లోపల నుంచి బయటకు వస్తూ అంటుంది భూమి. తాను వచ్చిన పని సక్సెస్ అయినందుకు లోపల చాలా సంతోషం పడుతూ పైకి మాత్రం నీ డబ్బు ఎవరికి కావాలి అని మొహం తిప్పుకుంటూ ఆకలిగా ఉంది వదిన, రూమ్లో అన్నం పంపించని తుర్రుమని చెక్కేసింది భారతి. ఇలాంటివి చూడటానికేమో ఆ భగవంతుడు ఇంకా నన్ను బ్రతికిస్తున్నాడని బాధతో మూలిగింది నిర్మలమ్మ గారు. బామ్మ, ఇలాంటివి ప్రతి ఇంట్లో కూడా ఉండేదే కదా. పాపం అత్తయ్య పరిస్థితి ఏంటో, అక్కడ ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారో, లేకపోతే ఇలా వచ్చి మనల్ని అడగరు కదా అని సున్నితంగా చెప్పింది. దాని మొహం, దాని వేషాలు నీకు తెలియదు భూమి. అన్నీ కానీ కరెక్ట్గా ఉంటే ఈ పాటికి వైజాగ్ని అమ్మేసేది. పాపం నోట్లో నాలుక లేనివాడు నా అల్లుడు. దీనికిచ్చి వాడి గొంతు కోసం. సరేలే బామ్మ, ఇవన్నీ ఎందుకు, డబ్బులు ఇచ్చేద్దాంలే, అన్నీ అవే సర్దుకుంటాయి. తల్లి, అవి నీ స్టడీస్ కోసం దాచిన డబ్బులు కదా అని అంటారు భాస్కర్ రావు గారు. పర్లేదులే నాన్న, ఇప్పుడు వేరే ఆప్షన్స్ ఏమీ లేదు మనకి. నా స్టడీస్ ఏముంది, ఇంకొంచెం లేట్ అవుతుంది అంతే కదా. నా కోసం మీరు చాలా చేశారు, నేను ఈ మాత్రం చేయకపోతే ఎలా చెప్పండి. నేను బ్యాంకుకి వెళ్ళి ఆ అమౌంట్ని తెస్తాను సరేనా? ఎవరి కడుపులో పుట్టేవో కానీ నా ఇంటి కష్టాలు తీరుస్తూ మమ్మల్ని మోస్తున్నావని కన్నీరు కార్చారు భాను. నా వరకు నాకు అన్నీ మీరే, మీకోసం ఏం చేయడానికైనా నేను సిద్ధం. చాలా ఆకలిగా ఉందమ్మా, నేను రెడీ అయ్యి వస్తాను. ఈలోపు నాకు బ్రేక్ఫాస్ట్ రెడీ చేయి. అయ్యో నా మతిమండ, టైం చూసుకోలేదు భూమి. 10 నిమిషాల్లో నీకు ఇష్టమైన పులిహోరని చేస్తానని కిచెన్లోకి దూరుతుంది భాను. నాన్న, బామ్మ, మీరు మరీ ఎక్కువగా ఆలోచించకండి. మన తలరాతలో ఎలా జరగాలని ఉంటే అలానే జరుగుతుందని లోపలికి వెళ్తుంది భూమి. ఏ తల్లి కన్న బిడ్డో మన చెంతకొచ్చి మనల్ని ఆదుకుంటోంది. జీవితాంతం రుణపడిన తీర్చలేని సాయం చేస్తోంది. చెమ్మగిల్లిన కళ్ళు తుడుచుకుంటూ అన్నారు నిర్మలమ్మ గారు. ఆ రోజున నాకు కనిపించకుండా ఉండి ఉంటే తన జీవితం వేరేలాగా ఉండేదేమోనమ్మా అని అంటూ బాధపడ్డారు భాస్కర్రావు. మన చేతిలో ఏమీ ఉండదు నాయనా, అంతా కూడా ఆ పైవాడి లీల. మన దగ్గరికి తనను పంపించడానికి ఏదో ఒక కారణం ఉండే ఉంటుంది అని అంటారు నిర్మలమ్మ గారు. ఆఫ్టర్ సమ్ టైం, అమ్మా టైం అవుతోంది, బ్రేక్ఫాస్ట్ నా బాక్స్ రెడీయా? నా చేతికి వాచ్ పెట్టుకుంటూ అడుగుతుంది భూమి. ఆ భూమి, నువ్వు వచ్చి తిను, ఈలోపు బాక్స్ రెడీ చేస్తా. భోజనానికి కూర్చున్న భూమి ఎదురుగ్గా ఉన్న గీతను చూసి, నువ్వా? ఒక 1 వీక్ వరకు రెస్ట్ తీసుకో గీత, నేను మీ ప్రిన్సిపల్తో మాట్లాడేశాను సరేనా అని అంటుంది. సరే అక్క, నేను ఇంట్లోనే ఆన్లైన్ క్లాస్కి అటెండ్ అవుతాలే.
ఎక్కువగా స్ట్రెస్ తీసుకోకు. సరే అక్క. చేతికి బాక్స్ ఇస్తూ ఇంకో చేత్తో తల నిమురుతూ జాగ్రత్త భూమి అని అంటారు భాను. సరేమ్మా వెళ్ళొస్తాను నాన్న, నేను మీకు కాల్ చేస్తాను. బ్యాంక్ దగ్గరకు వెళ్ళేటప్పుడు మీరు డైరెక్ట్గా అక్కడికి వచ్చేయండి. సరే తల్లి, పార్టీకి రాలేనందుకు సారీ చెప్పానని మీ బాస్కి చెప్పమ్మా. ఆ సరే. స్కూటీ స్టార్ట్ చేసి నేరుగా ఆఫీస్ ముందరే ఆపింది భూమి. లోపలికి వచ్చేసరికి పెద్ద పెద్ద అరుపులు వినిపిస్తూ ఉండేసరికి ఏమైందో అని దూరంగా ఉన్న పూజని రమ్మంటున్నట్టుగా సైగ చేసింది. తన దగ్గరకు వచ్చిన పూజ ఏమైంది ఇంత లేట్ అయిందని అడుగుతుంది. కొంచెం పని ఉండడం వల్ల లేట్ అయింది. ఎందుకు బాస్ అంత గట్టిగా అరుస్తున్నారు? అదా, మన మేనేజర్ రమేష్ ఉన్నాడుగా, వాడు క్లయింట్స్కి ఇవ్వాల్సిన ఫైల్స్ అన్నీ మిస్ మ్యాచ్ చేసేశాడు. లోపల పడత పూజ జరుగుతోందని పగలబడి నవ్వుతూ అంటుంది పూజ. నేను ఇంకా ఏదో అనుకున్నానులే, అయినా కొంచెం రెస్పెక్ట్ ఎక్కువే. అట్లీస్ట్ ఆయన పొజిషన్కైనా చూసి ఇవ్వవే. వాడి మొహంలే, నాకు లీవ్ ఇవ్వమంటే ఇవ్వకుండా ఏదో వాడి ఆస్తిని ఇవ్వమన్నట్టు చూశాడు నన్ను. పైగా వర్క్ చాలా పెండింగ్ ఉందని ఇవ్వలేదు. తగిన శాస్తే జరిగిందిలే. సరేలే పద వర్క్ చూద్దాం. అవును సీను ఎక్కడా? వాడు లోపలే ఉన్నాడు. వాట్? ఆ శ్రీను కూడా ఫైల్స్ చెక్ చేయలేదు. ఇద్దరికీ పడుతోంది. అయ్యో అని నిట్టూర్పు విడిచి తన డెస్క్ దగ్గర సెటిల్ అవుతుంది. పూర్తిగా వర్క్లో మునిగిపోతుంది భూమి. టైం 2 అవుతుండగా భాస్కర్ గారు కాల్ చేస్తారు. ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పండి నాన్న అని అంటుంది. అదే తల్లి, బ్యాంక్ దగ్గరికి వెళ్ళాలి కదా, టైం అవుతోంది, అందుకే కాల్ చేశా. సారీ నాన్న, వర్క్లో పడి నేను మర్చిపోయాను. భాస్కర్ రావు చేతిలో నుంచి ఫోన్ తీసుకొని స్పీకర్ అప్పటికే ఆన్ చేసి వింటూ ఉన్న భారతి, నీకు అసలు ఇవ్వాలని ఉంటే కదా అందరి ముందు ఇస్తాను అని చెప్పి ఇప్పుడు ఇలా ప్లేట్ మారుస్తున్నావు. నీ గురించి నాకు తెలియదా ఏంటి? మా అన్నయ్యని మోసం చేస్తున్నట్లుగా నన్ను కూడా మోసం చేయాలని అనుకోకన్నది భారతి. ఆ మాటలకి తన మనసు చివుక్కుమంది భూమికి. అత్తయ్య, ఈవినింగ్ లోపు మీ చేతిలో డబ్బులు ఉంటాయని చెప్పాను కదా, ఇంకా టైం ఉంది, అప్పటి వరకు వెయిట్ చేయండి మీరు. నాన్న, ఒక 15 మినిట్స్ తర్వాత బ్యాంక్కి స్టార్ట్ అవ్వండి, నేను కూడా పర్మిషన్ తీసుకొని ఇటు నుంచి ఇటే అటుకొస్తాను అని కాల్ని కట్ చేసింది భూమి. భూమి రా లంచ్కి వెళ్దాం, టైం అవుతోంది రా. లేదు పూజ, బ్యాంక్ వరకు వెళ్ళాలి, నాన్న అక్కడ వెయిట్ చేస్తూ ఉంటారు, నువ్వు తినే. ఇప్పుడు బ్యాంక్కి ఎందుకు భూమి అని వెనుక నుంచి వస్తూ అడుగుతాడు సీను. కొంచెం మనీ అవసరం ఉంది, డ్రా చేయాలి. పైకి లేస్తూ కీస్ పర్స్ తీసుకొని నేను పర్మిషన్ అడిగి వెళ్తాను, మీరు లంచ్ చేశానని చెప్తోంది. సరే త్వరగా వచ్చేయి, వర్క్ కూడా చాలానే ఉంది అని చెప్పి అక్కడ ఉన్న శ్రీనుని కూడా తీసుకొని వెళ్తుంది పూజ. ఆకాష్ క్యాబిన్కి వచ్చిన భూమికి నైట్ జరిగింది గుర్తుకొచ్చి చిన్న షివరింగ్ స్టార్ట్ అయింది. నా పేరు సార్కి ఎలా తెలిసింది? బహుశా నా గతం గురించి తెలిసే ఉంటుంది అతనికి. లేదు లేదు, తెలిసి ఉండకూడదు. ఒకవేళ తెలిస్తే నో, అప్పటికి నేను ఎలా అయినా సరే ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి అని అనుకుంటూ ఉండగా తన భుజం మీద చెయ్యి వేసేసరికి ఉలిక్కిపడి తిరిగి చూస్తుంది. ఏం ఆలోచిస్తున్నావు భూమి అని అంటూ అడుగుతుంది కరుణ. కరుణ, సార్ని మీట్ అవ్వాలి, but he is in conference room అని అంటుంది. ఎంత టైం పడుతుంది? Don't know. ఏదైనా అర్జెంటా అని అడుగుతుంది కరుణ. ఆ బ్యాంక్ వరకు వెళ్ళి రావాలి.
Need of 1 hour permission కావాలి. ఓకే వెయిట్ చెయ్యి, నేను 10 నిమిషాలు అయిపోవస్తుంది. ఇంతలో ఫోన్ రింగ్ అవుతుంటే వెళ్ళిపోతుంది కరుణ. 15 మినిట్స్ వెయిట్ చేసినా బయటికి రాలేదు ఆకాష్. అప్పటికే 3 టైమ్స్ కాల్ రావడంతో అక్కడే ఫోన్ మాట్లాడుతున్న కరుణకు చెప్పి వెళ్ళిపోతుంది భూమి. ఆఫ్టర్ సమ్ టైం బ్యాంక్కి వచ్చి మనీ డ్రా చేసి భాస్కర్ గారికి ఇచ్చే ఆటో ఎక్కింది. స్కూటీ స్టార్ట్ చేసి ఆఫీస్కి రీచ్ అవుతుంది. లోపలికి వస్తున్న భూమిని ఆకాష్ని పిలుస్తున్నాడు. చాలా కోపంగా ఉన్నాడు. నేను ఎంత చెప్పినా వినలేదు. He is waiting for you అని అన్నది కరుణ. 108 కొట్టింది భూమికి. ఏం చెయ్యాలో తెలియక ఇప్పుడు ఈ సైకోగాడు ఏం చేస్తాడో ఏంటో అని అనుకుంటూ తన మనసులో డోర్ ఓపెన్ చేసింది. నిప్పులు కక్కుతూ స్ట్రిక్ట్గా తననే చూస్తున్నాడు ఆకాష్. ప్రళయరుద్రుల్లా అనిపించాడు భూమికి. ఒక్కొక్క అడుగు ముందుకు వేసి వస్తూ ఉంటే పై ప్రాణాలు పైనే పోయాయి భూమికి. I'm sorry sir, urgent work వల్ల వెళ్లాల్సి వచ్చింది. మీరు కాన్ఫరెన్స్లో ఉన్నారు. చాలాసేపు మీకోసం వెయిట్ చేశాను. మీరు రాకపోయేసరికి కరుణకి ఇన్ఫార్మ్ చేశానని వణుకుతున్న గొంతుతో చున్నీని నలిపేస్తూ ఒక్కో మాటను కూడా కూడబలుక్కుంటూ మాట్లాడుతూ ఉంది భూమి. ఆకాష్ నుంచి ఎటువంటి స్పందన లేకపోవడంతో చిన్నగా తలపైకెత్తి చూసింది. ఆ చూపుకే పవర్ ఉంటే ఆ సెకండ్ భస్మం అయిపోయే వాళ్ళేమో అన్నట్లుగా ఉన్నాయి ఆ కళ్ళు. వెంటనే ఆ కళ్ళుని కిందకి దించేసింది. అప్పటికే సగం పైగా చెమటలతో డ్రెస్ మొత్తం తడిచిపోయింది. తన దవడలు పట్టుకుని గోడ కానించి, ఆఫీస్ అనుకుంటున్నావా, నీ ఇల్లు అనుకుంటున్నావా? లేట్గా రావడం, నీకు వచ్చినప్పుడు వెళ్ళిపోవడం, నచ్చనప్పుడు ఉండడం, అడిగేవాళ్ళు లేరనా ఇంత తలపోగరు నీకు? ఉరిమే కళ్ళతో చూశాడు ఆకాష్. సారీ సార్ అది అతి కష్టం మీద అంటున్న తన మాట లెక్క చేయకుండా ఫోర్స్గా తనని వదిలి, రేపటి నుంచి నువ్వు నా ముందు కూర్చొని వర్క్ చేయాలి. నువ్వు ఎక్కడికి వెళ్ళాలి అన్నా కూడా నా పర్మిషన్తోనే వెళ్ళాలి. చివరికి వాష్రూమ్ కూడా అయినా సరే అని వార్నింగ్ ఇచ్చి, go get your stuff and sit in front of me, okay అని తలూపి వెళ్ళింది. డెస్క్ దగ్గరికి వచ్చి ఫైల్స్ తన బ్యాగ్ వర్క్స్ అన్నీ కూడా తీసుకుంటూ ఉన్న భూమిని చూసి, ఏమైంది, ఎక్కడికి వెళ్తున్నావు అని సీను అడుగుతాడు. నేను ఇంకా నుంచి ఆకాష్ సార్ క్యాబిన్లోనే వర్క్ చేస్తాను, ఇక్కడ కాదు. But why? అదంతే శ్రీను, నేను ఇప్పుడు అన్నీ చెప్పలేను, బాయ్ అని క్యాబిన్కి వస్తుంది భూమి. కథ కొనసాగుతుంది. భూమి వాళ్ళ సొంత కూతురు కాదా? భూమి పేరు ఆకాష్కి ఎలా తెలుసు? అసలు ఆకాష్కి భూమికి ఉన్న సంబంధం ఏంటి? తెలుసుకోవాలి అని అనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much for watching.